ఎంత క్లీన్ చేస్తున్నా కానీ ఇంట్లో ఎక్కడో ఒక చోట తెలియని డస్ట్ అయితే ఉండిపోతుంది. వీటి మీదే డస్ట్ ఉంటుంది అంటే ఇంకా ఎయిర్ లో ఎంత డస్ట్ ఉంటుందో. దీనికోసం నేను Agaro బ్రాండ్ వాళ్ళది airpurifier తీసుకున్నాను. ఓపెన్ చేసిన వెంటనే లోపల ఫిల్టర్స్ కి కవర్స్ ఉన్నాయి. అవి తీసి మళ్ళీ సెట్ చేసుకోవాలి. తెలియక అలానే ఆన్ చేస్తారేమో అని చూపిస్తున్నాను. దీన్ని హోల్డ్ చేయడానికి ఒక హ్యాండిల్ ఇచ్చారు. దీన్ని ఎక్కడికి కావాలంటే అక్కడికి మనం క్యారీ చేయొచ్చు. దీన్ని మనం రిమోట్ తో కూడా ఆపరేట్ చేయొచ్చు. ఇక్కడ స్క్రీన్ పైన ఉన్న ఆప్షన్స్ అన్ని రిమోట్ లో కూడా ఉన్నాయి. లుక్ వైజ్ అయితే చాలా క్లాస్ గా ఉంది. ఇది కంప్లీట్ టచ్ వస్తుంది. మనం పవర్ బటన్ ఆన్ చేసిన తర్వాత ఇక్కడ ఆప్షన్స్ ఉన్నాయి. Auto mode, fan speed and ఈ స్లీప్ బటన్ ప్రెస్ చేస్తే మనకి స్క్రీన్ ఆఫ్ అయిపోతుంది, కానీ అది వర్క్ అవుతూ ఉంటుంది. చైల్డ్ లాక్ ఆప్షన్ కూడా ఉంది. చైల్డ్ లాక్ చేసిన తర్వాత అక్కడ ఏది టచ్ చేసినా కానీ అది వర్క్ అవ్వదు. ఇక్కడ ఇండికేటర్ ఉంది. మన రూమ్ లో ఉన్న డస్ట్ ని బట్టి అది కలర్ చేంజ్ అవుతుంది. Red, orange, green. Room అంతా డస్ట్ ఫ్రీగా ఉంటే ఎంత ప్రశాంతంగా ఉంటుందో. అయాన్ చూడండి ఎంత హ్యాపీగా నిద్రపోతున్నాడో.